మీరు అపోస్తుల కార్యాన్ని చదివేటప్పుడు, అపోస్తుల కార్యముల పుస్తకాన్ని మీరు చదివేటప్పుడు ఇప్పుడు నేను చెప్పే ఈ యొక్క పరిచయం అనేది మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కనుక మరి మీరు అందరూ కూడా రాసుకోవటానికి ప్రయత్నం చేయండి. మీరు దిగిన మనసులో పెట్టుకొని, ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో ఇది చక్కగా మనసులో పెట్టుకొని మీరు అపోస్తుల కార్యాల పుస్తకం చదివినప్పుడు మరి చాలా చక్కగా మీకు అర్థమవుతుందన్నమాట. ఇకపోతే అపోస్తుల కార్యాలు, ఈ అపోస్తుల కార్యములు మొత్తం ఒక్క వచనంలో చూపించండి అని అంటే ఒకసారి మనం అపోస్తుల కార్యాలు చూద్దాం. అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చూడగలిగితే, యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడైన తరువాత మరి ఇక పరలోకానికి ఆయన వెళ్ళిపోబోతున్నాడు. దానికి ముందు ఆయన ఏం చెప్పారో ఆ చెప్పింది చెప్పినట్టుగా చెప్పింది చెప్పినట్టుగా నెరవేర్చిన పరిస్థితులు అనేవి ఈ గ్రంథంలో రాయబడి ఉంటాయి. ఇంతకు ఆయన ఏం చెప్పారు అని మనం ఆలోచిస్తే, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. యెరూషలేము ఏమంటున్నాడండి? యెరూషలేము తర్వాత యూదయ తర్వాత సమరయ, ఈ దేశాలు, ఈ దేశాలతో పాటు ఇంకా చెప్పాలంటే బూదిగంతముల వరకు కూడా మీరు నాకు సాక్షులై ఉంటారు అని ఏదైతే యేసుక్రీస్తు వారు వాళ్ళకి చెప్పాడో చెప్పింది చెప్పినట్టుగా ఈ యొక్క గ్రంథంలో మనము చూడగలుగుతాం అన్నమాట. ప్రియమైన దేవుని వల్లరా, దీనికి పేరు అపోస్తుల కార్యాలు అని ఉంటుంది, కానీ వాస్తవానికి ఇందులో మనకి కొంతమంది యొక్క పరిచర్య మాత్రమే మనకు కనబడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఒకటో అధ్యాయం నుంచి పదమూడవ అధ్యాయం వరకు, మళ్ళీ చెప్తున్నాను, ఒకటో అధ్యాయం నుంచి పదమూడవ అధ్యాయం వరకు కూడా మరి పేతురు గారు, యోహానులు గారు వాళ్ళు చేసినటువంటి పరిచర్య అనేది ఎక్కువగా మనకు కనబడుతుంది. ఆ తర్వాత పదమూడు నుంచి ఇరవై ఎనిమిది అధ్యాయాల వరకు, పదమూడు నుంచి ఇరవై ఎనిమిది అధ్యాయాల వరకు కూడా పౌలు గారి యొక్క సువార్త పరిచర్య అనేది అందులో మనకి కనబడుతూ ఉంటుంది అన్నమాట. కనుక అపోస్తుల కార్యములు అన్నారు. అందరు అపోస్తుల పరిచర్య అయితే ఇందులో లేదు. కేవలం పేతురు గారు, యోహాను గారు, ఆ తర్వాత మరి యాకోబు యొక్క మరణం కావచ్చు, ఇంకా ఆ తర్వాత ముఖ్యంగా చెప్పాలంటే పౌలు గారి యొక్క సువార్త పరిచర్య అనేది ఇందులో ఎక్కువగా మనకి కనబడుతుంది అన్నమాట.
ఇకపోతే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ గ్రంథాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఇంతకీ గ్రంథకర్త ఎవరు ఈ గ్రంథాన్ని రాశారు అని అంటే వైద్యుడైనటువంటి లూకా గారు ఈ గ్రంథాన్ని రాస్తారు. ఎందుకంటే మీరు అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఓ థెయోఫిలా అని రాయబడి ఉంటుంది. అలాగే లూకా సువార్త కూడా మీరు చూస్తే ఘనత వహించినటువంటి థియోఫిలా అని అక్కడ కూడా రాయబడి ఉంటుంది. అంటే ఒక థియోఫిలా అనేటువంటి ఒక అధికారికి లూకా గారు, వైద్యుడు అనేటువంటి లూకా గారు సువార్త సువార్త యేసుక్రీస్తు వారి సువార్తకు కంటిన్యూషన్గా, యేసుక్రీస్తు వారి సువార్తకు కంటిన్యూషన్గా, సువార్త అంటే ఏంటి? యేసుక్రీస్తు వారి లోకానికి రావటం, ఆయన సు సువార్త పరిచర్య, తర్వాత ఆయన మరణ సమాధి పునరుద్ధానం, ఇది సువార్త. దీని కంటిన్యూషన్ ఏం జరిగింది అనేది ఈ అపోస్తుల కార్యాల్లో ఉంటుంది. మీరిగిన లూకా సువార్త ఎండింగ్ మాటలు, ముగింపు మాటలు, ఆ తర్వాత అపోస్తుల కార్యాలు యొక్క ప్రారంభపు మాటలు మీరు చదివితే కరెక్ట్గా అదంతా కూడా మ్యాచ్ అవుతుంది అనమాట, కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది. కనుక దీని యొక్క రచయిత ఎవరు అని అంటే వైద్యుడైనటువంటి లూకా గారు. ఇకపోతే పదమూడో అధ్యాయం నుంచి పౌలు గారి యొక్క పౌలు గారి యొక్క జీవితం కావచ్చు, ఆయన సువార్త పరిచర్య కావచ్చు, ఆయన ప్రయాణాలు కావచ్చు, ఇవన్నీ కూడా పదమూడో అధ్యాయం నుంచి ప్రారంభమవుతాయి. అంటే వైద్యుడైనటువంటి లూకా గారు పౌలు గారితో పాటు ఉన్నట్టుగా ఆయన కూడా ఒక తోటి యాత్రికుడుగా ఉండి స్వయంగా అన్ని చూసి ఇవన్నీ కూడా రాయటం అనేది, అపోస్తుల కార్యాలు రాయటం అనేది జరిగింది పదమూడో అధ్యాయం నుంచి. తర్వాత ఒకటి నుంచి మరి పన్నెండో అధ్యాయం వరకు అని అంటే యెరూషలేములో ఉన్నటువంటి పేతురు గారు, యోహాను గారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని, అందుకే ఎందుకంటే ఇక్కడ ఒకటి రెండు మూడు వచనాలు ఒకసారి మనం చదువుకోగలిగితే చూడండి, నేను చదువుతున్నాను రెండో వచనంలో, తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటి అన్నిటిని గురించి నా మొదటి గ్రంథంలో రచించి తిని, అదే లూకా సువార్త. ఆయన శ్రమపడిన తర్వాత నలువది దినముల నలువది దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయమును గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను అని ఇక్కడ రాయబడి ఉంటుంది. కనుక ఇవన్నీ కూడా ఆయన రూఢి అని, ఇవన్నీ కూడా రూఢి అని ఆయన తెలుసుకున్న తర్వాతే మరి ఈ యొక్క గ్రంథాన్ని ఆయన రచించినట్టుగా మనకి ఇక్కడ కనబడుతుంది. కనుక ప్రియమైన దేవుని వల్లరా, దీన్ని బట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, వైద్యుడైనటువంటి లూకా గారు పేతురు గారి దగ్గర, యోహాను గారి దగ్గర ఈ ఒకటి నుంచి ఏమేమి చరిత్ర జరిగింది ఇదంతా కూడా వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని రాయటం అనేది జరిగింది. పదమూడు నుంచి అయితే డైరెక్ట్గా అసలు పౌలు గారి యొక్క ప్రయాణాల్లో లూకా గారు కూడా ఉంటాడు. మరి ఆ ప్రయాణాలన్నీ కూడా ఆయన మరి పౌలు గారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. ఇకపోతే రాయబడిన కాలం, ఈ అపోస్తుల కార్యాలు అనేది ఎప్పుడు రాయబడింది? ఎప్పుడు రాయబడింది అంటే సుమారుగా క్రీస్తు శకం అరవై రెండులో రాయబడింది అనమాట. ఎలా చెప్పొచ్చు అని అంటే పౌలు గారి జర్నీ, ఫస్ట్ జర్నీ రాస్తాడు, సెకండ్ జర్నీ రాస్తాడు, థర్డ్ జర్నీ కూడా రాస్తాడు. ఇకపోతే పౌలు గారు కైసరు దగ్గర చెప్పుకోవటానికి మరి ఆయన రోమాకి వెళ్ళాలి కనుక రోమా వరకు వెళ్ళటం జరుగుతుంది. రోమా వరకు వెళ్ళటం జరిగింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఆయనకి విచారణ ఏం జరిగింది, ఏంటి ఆయనకి విధించినటువంటి ఆ శిక్ష ఏంటి, లేకపోతే ఆ తర్వాత ఆయన చరిత్ర ఏమైంది, ఆయన ముగింపు ఏమైంది, ఇవేవి అపోస్తుల కార్యాల్లో మీకు కనిపించదు. ఒక మరి ప్రశ్నార్థకమైన ముగింపుగా అపోస్తుల కార్యాలు ఉంటుంది. రోమాకి వెళ్తాడు, అక్కడ ఇంకా కైసరు దగ్గర ఇంకా చెప్పుకునే పరిస్థితి ఇంకా రాదు. ఇక తర్వాత అక్కడ ఏం జరిగింది, డిస్కషన్ ఏం జరిగింది, ఇది ఏమేమి ఉండవు. ఆ తర్వాత పౌలు గారికి ఏం జరిగింది అనేది కూడా తెలీదు. ఆ తర్వాత ఆయన ముగింపు ఏంటనేది కూడా తెలీదు. అంటే ఒక ప్రశ్నార్థకమైన ముగింపుగా మనకు అపోస్తుల కార్యాలు కనబడుతుంది. ఎందుకు అని అంటే ఇది రాయబడిన కాలాన్ని బట్టి. ఓకే, ఇది రాయబడిన కాలాన్ని బట్టి క్రీస్తు శకం సుమారు అరవై రెండులో ఇది రాయబడి ఉండ ఉండి ఉండవచ్చు. ఎందుకంటే ప్రియమైన దేవుని వల్లరా క్రీస్తు శకం అరవై నాలుగులో కైసరు దగ్గర జరిగినటువంటి విచారణ అనేది ఇందులో రాయబడలేదు. క్రీస్తు శకం అరవై నాలుగులో కైసరు దగ్గర జరిగినటువంటి విచారణ ఇందులో రాయబడలేదు. అలాగే క్రీస్తు శకం అరవై ఏడులో పౌలు గారు హతసాక్షిగా మరణిస్తాడనమాట. ఆయన మరణించింది కూడా ఇందులో రాయబడలేదు. ఆ తర్వాత క్రీస్తు శకం డెబ్బైలో మరి యెరూషలేము యొక్క దేవాలయాన్ని సమూల నాశనం చేస్తారు. ఇంకా యెరూషలేము దేవాలయం లేదు, ఇక సమూల నాశనం చేస్తారు. ఆ విషయం కూడా ఇందులో లేదు. ఇవన్నీ కూడా క్రీస్తు శకం అరవై నాలుగులో జరిగిన విషయాలు కానీ, క్రీస్తు శకం అరవై ఏడులో జరిగిన విషయాలు కానీ, క్రీస్తు శకం డెబ్బైలో జరిగిన విషయాలు కానీ ఇందులో లేవు. కనుక ఇది క్రీస్తు శకం అరవై రెండులో ఏమండి ఇది రాయబడి ఉండి ఉండవచ్చు. వింటున్నారా? చాలా జాగ్రత్త వినాలా. ఓకే, నెక్స్ట్ ప్రియమైన దేవుని వల్లరా ఈ యొక్క గ్రంథాన్ని మనం పరిశోధన చేస్తే అసలు ఈ గ్రంథం ఎలా ఉంది, ఈ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు ఏంటి అని దీన్ని కానీ మనం పరిశోధన చేస్తే ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఈ అపోస్తుల కార్యాలు అనేది చాలా పరివర్తనాలకు కేంద్రం లాంటిది. చాలా పరివర్తనాలు జరిగినాయి ఈ అపోస్తుల కార్యంలో, చాలా పరివర్తనాలు జరిగినాయి. ఏమేమి పరివర్తనాలు జరిగినాయి అని అంటే సువార్త ఎండింగ్, అవునా? తర్వాత పత్రికల ప్రారంభానికి ఈ అపోస్తుల కార్యాలు ఎక్కడ ఉంటుంది? మధ్యలో ఉంటుంది. సువార్తల ఎండింగ్కి తర్వాత పత్రికల ప్రారంభానికి మధ్యలో ఈ అపోస్తుల కార్యాలు ఉంటుంది. అంటే ఇటు సువార్తల తర్వాత పత్రికలకు ప్రారంభానికి ముందు సంఘ చరిత్ర ఏ విధమైన మార్పులు చోటు చేసుకుంది, సంఘ చరిత్ర అనేది ఏ విధమైన మార్పులు చోటు చేసుకుంది అనేది ఇందులో మనకి కనబడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే యూదా మతం, అవునా? మనం మత్తయి సువార్త ఈ సువార్తలో చూస్తే యూదులు ఒక మతంగా మనం అందులో మనం చూడగలుగుతాం. యూద ఈ అపోస్తుల కార్యాలు ఎలాంటి పరివర్తనాలకి కేంద్రంగా ఉంది అని అంటే యూదా మతం నుండి క్రైస్తవ మార్గం అనేది ఏర్పడింది. యూదా మతం నుండి క్రైస్తవ మార్గం ఏర్పడింది. అంటే యూదా మతం నుండి క్రైస్తవ మార్గం ఏర్పడటానికి ఏ విషయాలు జరిగినాయి అనేది ఇందులో మనకి కనబడతాయి. ఆ తర్వాత మనం ఆలోచన చేస్తే ఆ తర్వాత మనం ఆలోచిస్తే ధర్మశాస్త్రం నుండి కృప, అర్థమైందా? ధర్మశాస్త్రము నుండి కృప, ఆజ్ఞలు పాటిస్తే పరలోకం, అది ధర్మశాస్త్రం. కృప అంటే క్షమాపణ, క్షమాపణ క్షమాపణ ద్వారా పరలోకం, నమ్మటం ద్వారా నీతిమంతులం. కనుక ఇలాంటి ధర్మశాస్త్రము నుండి ధర్మశాస్త్రము నుండి కృపకు ఏ విధంగా టర్న్ అయ్యింది అనేది ఇది ఒక కేంద్ర కేంద్రంగా మనకి అపోస్తుల కార్యాలు మనకు కనబడుతుంది. అదే విధముగా అంతకుముందు యూదులు మాత్రమే అంతకుముందు యూదులు మాత్రమే దేవుని ప్రజలుగా పిలువబడేవాళ్ళు. కానీ అపోస్తుల కార్యాలు మీరు చూస్తే ఈ అపోస్తుల కార్యాల్లో చాలామంది దేశాలలో ఉన్నటువంటి అన్యజనులందరూ కూడా క్రీస్తు వారిని అంగీకరించటం వలన అన్యజనులు కూడా దేవుని పిల్లలుగా మార్చబడిన పరివర్తనం అనేది ఈ అపోస్తుల కార్యాల్లో మనకు కనబడుతుంది. అంటే యూదులు మాత్రమే దేవుని పిల్లలు అనేటువంటి ఒక భావన నుండి అన్ని జనులు కూడా యేసుక్రీస్తు అని నమ్ముకోవటం ద్వారా వాళ్ళు కూడా దేవుని పిల్లలే, దేవుని ప్రజలే అనేటువంటి భావన, ఆ పరివర్తనం అనేది ఇందులో మనకి కనిపిస్తుంది అన్నమాట. ఇలా ప్రియమైన దేవుని వాళ్ళారా, రకరకాల పరివర్తనాలన్నీ కూడా ఇందులో అపోస్తుల కార్యాల్లో మనకి కనిపిస్తుంది. ఇకపోతే ప్రియమైన దేవుని వాళ్ళరా, మరి ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చదువుకున్నాం, యెరూషలేములోను యెరూషలేములోను యూదయ సమరయుల ప్రాంతాల్లోను, తర్వాత బూదిగంతముల వరకు మీరు నాకు ఏమై ఉంటారు, సాక్షులై ఉంటారు అన్నట్టుగా ఈ గ్రంథాన్ని అపోస్తుల కార్యాలని మూడు భాగాలు చేయొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, యెరూషలేము, తర్వాత ఏమన్నాడు, యూదయ సమరయ అన్నాడు, తర్వాత ఏమన్నాడు, బూదిగంతములు అన్నాడు. అర్థమైందా? యెరూషలేము, యూదయ, సమరయ దేశాలు, తర్వాత బూదిగంతాలు. అంటే త్రీ పార్ట్స్గా దీన్ని డివిజన్ మనం గిన చేసుకోగలిగితే రాసుకోండి. మరి ఫస్ట్ పార్ట్ అంటే ఫస్ట్ పార్ట్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది అని మనం ఆలోచిస్తే యెరూషలేములో క్రీస్తును గూర్చిన సాక్ష్యము, యెరూషలేములో జరిగిన పరిచర్య ఎక్కడి నుంచి ఉంటుంది? ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుంచి, ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనం వరకు, ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం వరకు కూడా యెరూషలేములో జరిగినటువంటి క్రీస్తు పరిచర్య, క్రీస్తు సువార్త అనేది మీకు అందులో కనిపిస్తుంది. అదే విధముగా యూదయ సమరయ ప్రాంతాలలో, యూదయ సమరయ ప్రాంతాల్లో జరిగిన క్రీస్తుని గూర్చిన సాక్ష్యం అనేది మరి ఏ అధ్యాయంలో కనిపిస్తుంది అని అంటే ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం నుంచి, ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం నుంచి పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం వరకు, ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం నుంచి పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం వరకు కూడా ఆ యూదయ సమరయ ప్రాంతాలలో ఎలాంటి పరిచర్య జరిగింది అనేది కూడా మనకి అక్కడ కనిపిస్తుంది. ఒకసారి మీరు చూడండి, ఒకసారి అపోస్తుల కార్యాలు చూడండి. అపోస్తుల కార్యాలు కానీ మనం చూడగలిగితే ప్రియమైన దేవుని వాళ్ళరా, అపోస్తుల కార్యాలు నాలుగవ వచనం, నాలుగవ వచనం, కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారం చేశారు. చెదిరిపోయారు, సంఘానికి గొప్ప హింస కలిగింది. యెరూషలేము నుండి చెదిరిపోయారు. చెదిరిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు? సమరయ యూదయ ప్రాంతాలకు వెళ్ళిపోయారు. అర్థమైందా? చెదిరిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు? సమరయ యూదయ ప్రాంతాలకు వెళ్ళిపోయారు. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యం ప్రకటించుచు సంచారము చేసిరి. అప్పుడు ఫిలిప్పు ఫిలిప్పు సమరయ పట్టణము వరకు వెళ్ళి అని రాయబడింది చూడండి. ఏ పట్టణానికి వెళ్ళాడు ఫిలిప్పు? సమరయ పట్టణానికి. అంటే ఇక యెరూషలేము నుండి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళింది సువార్త? సమరయ, యూదయ ఆ దేశాల్లోకి ఈ సువార్త అనేది వెళ్ళింది. ఇదంతా కూడా పన్నెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం వరకు మనకి కనిపిస్తుంది. తర్వాత బూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉందరు ఉందరు అన్నాడు కదా, బూదిగంతముల వరకు. మరి ఆ బూదిగంతముల వరకు సువార్త అనేది ఎక్కడ కనపడుతుంది మనకి అని అంటే పదమూడో అధ్యాయం నుండి ఇక చివరి అధ్యాయం ఇరవై ఎనిమిదో అధ్యాయం వరకు, పదమూడవ అధ్యాయం నుండి ఇరవై ఎనిమిదవ అధ్యాయం వరకు కూడా ఇక బూదిగంతముల వరకు సువార్త ఎలా వెళ్ళింది? పౌలు గారి ద్వారా కావచ్చు, ఇక ఇతర సేవకుల ద్వారా కావచ్చు, ఇంకా నెక్స్ట్ బూదిగంతాల వరకు సువార్త ఎలా వెళ్ళింది అనేది ప్రియమైన దేవుని వల్లరా మనకి పదమూడవ అధ్యాయం నుంచి ఇరవై ఎనిమిదవ అధ్యాయం వరకు మనకి ఇందులో కనిపిస్తుంది. ఇదండి అపోస్తుల కార్యాలు. అపోస్తుల కార్యాలని మనం మూడు భాగాలు, అపోస్తుల కార్యాల యొక్క ఉద్దేశం చెప్పాను, అపోస్తుల కార్యాలు రాసింది ఎవరో చెప్పాను, ఆ తర్వాత అపోస్తుల కార్యాలు రాయబడటంలో ఉన్న ఉద్దేశం తెలియజేశాను, ఆ తర్వాత కాలం చెప్పాను, ఎప్పుడు రాయబడింది అనేది చెప్పాను, ఆ తర్వాత మరి అపోస్తుల కార్యాలు మూడు భాగాలుగా విభజించుకుంటే మనకి ఈజీగా యెరూషలేములో జరిగిన పరిచర్య, యూదయ సమరయ ప్రాంతాల్లో జరిగిన పరిచర్య, ఆ తర్వాత బూదిగంతముల వరకు జరిగిన పరిచర్య అనేది చక్కగా మీకు ఇందులో మీకు విషయాలు తెలియచేశాను. ఇకపోతే మరొక విషయం ఏంటంటే ఏ సంవత్సరంలో ఏం జరిగింది, అర్థమైందా? ఏ సంవత్సరంలో ఏం జరిగింది అని మనం ఆలోచిస్తే క్రీస్తు శకం మరి ముప్పైలో మనం చూడగలిగితే యేసుక్రీస్తు వారిని సిలువ వేయటం, ఆ తర్వాత మరి పెంతుకోస్తు పండుగ దినాన్న పెంతుకోస్తు పండుగ దినాన్న మరి పరిశుద్ధాత్ముని రాక అనేది జరుగుతుంది. ఆ తర్వాత క్రీస్తు శకం ముప్పై రెండులో క్రీస్తు శకం ముప్పై రెండులో స్టెఫెన్ను రాళ్లతో కొట్టి చంపేస్తారు క్రీస్తు శకం ముప్పై రెండులో. ఆ తర్వాత క్రీస్తు శకం ముప్పై ఐదులో పౌలు గారు మారు మనసు పొందుతారు. క్రీస్తు శకం ముప్పై ఐదులో పౌలు గారు మారు మనసు పొందుతారు. ఆ తర్వాత క్రీస్తు శకం నలభై నాలుగులో క్రీస్తు శకం నలభై నాలుగులో మరి యాకోబు గారు హత్య చేయబడతాడు. ఆ తర్వాత పేతురు గారు మరి జైలుకి జైల్లో వేస్తారు. అప్పుడు జైలు అదంతా కూడా బద్దలైపోతుంది, ఆయన బయటకు వెళ్ళిపోతాడు, అదంతా జరుగుతుంది. అది ఎప్పుడు జరిగింది అని అంటే క్రీస్తు శకం నలభై నాలుగులో జరిగింది. ఇకపోతే పౌలు గారి ఫస్ట్ జర్నీ, సువార్త ప్రయాణం, అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగింది అని అంటే క్రీస్తు శకం నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది మధ్య కాలంలో పౌలు పౌలు గారి ఫస్ట్ జర్నీ జరిగిందనమాట, నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది. ఆ తర్వాత క్రీస్తు శకం యాభైలో యెరూషలేములో ఆలోచన ఆలోచన సభ ఒకటి, సంఘం అంతా కూడుకొని ఇందాక తెలియజేసిన ఈ విషయం గురించి, అది క్రీస్తు శకం యాభైలో యెరూషలేములో ఒక పెద్ద సభ జరుగుతుంది. ఆ తర్వాత క్రీస్తు శకం యాభై నుంచి యాభై రెండులో క్రీస్తు శకం యాభై నుంచి యాభై రెండులో పౌలు గారి రెండవ సువార్త ప్రయాణం అనేది జరుగుతుంది క్రీస్తు శకం యాభై నుంచి యాభై రెండులో. ఆ తర్వాత క్రీస్తు శకం యాభై మూడు నుంచి యాభై ఏడు వరకు క్రీస్తు శకం యాభై మూడు నుంచి యాభై ఏడు వరకు పౌలు గారి యొక్క మూడవ ప్రయాణం అనేది, సువార్త ప్రయాణం అనేది జరుగుతుంది. ఆ తర్వాత క్రీస్తు శకం యాభై ఎనిమిది నుంచి అరవైలో క్రీస్తు శకం యాభై ఎనిమిది నుంచి అరవైలో మరి కైసరుకు పౌలు గారు ఒక ఖైదీగా మరి అవటం జరుగుతుందన్నమాట. ఓకే, ఆ తర్వాత పౌలు గారు మరి ఒక ఖైదీ చేయబడి ఆయన రోమా ప్రయాణం అనేది క్రీస్తు శకం అరవైలో జరుగుతుంది. ఓకే, ఆ తర్వాత మరి క్రీస్తు శకం అరవై రెండులో రెండు సంవత్సరాలు నేను అద్దె ఇంట్లో ఉన్నాను అంటాడు కదా, హౌస్ అరెస్ట్ అంటారు దాన్ని. ఓకే, అలా క్రీస్తు శకం అరవై రెండులో మనం చూడగలిగితే పౌలు గారు ఖైదు నుంచి విడుదల చేయబడతాడు.
క్రీస్తు శకం అరవై రెండులో. ఇకపోతే క్రై క్రీస్తు శకం అరవై ఏడులో పౌలు గారు హత్య హతసాక్షిగా ఆయన క్రీస్తు కోసం మరణిస్తారు. ఓకే, ఈ మరణం అనేది ఇందులో ఉండదు, కానీ రోమా ప్రయాణం వరకు మాత్రమే మనకు అపోస్తుల కార్యాల్లో కనబడుతుంది. ఇవండి ఈ గ్రంథంలో మనకు కనిపించే సందర్భాలను బట్టి, జరిగిన చరిత్రను బట్టి, మరి ఆ ఆ యొక్క సంవత్సరాలు ఇవన్నీ కూడాను. ఓకే, ప్రియమైన దేవుని వల్లరా ఈ యొక్క పరిచయాన్ని మీరు మైండ్లో పెట్టుకోండి. అపోస్తుల కార్యాలు చదివేటప్పుడు ఇది ఒక్కసారి మీరు మైండ్లో పెట్టుకొని మరి మీరు కానీ చదవగలిగితే చక్కగా మీకు అపోస్తుల కార్యాలు అనేది అర్థమవుతుంది. ఆ తర్వాత పౌలు గారి first journey, second journey, third journey, రోమా ప్రయాణం, ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయి ఏంటి అనేది మరి దేవుని చిత్తం అయితే మరొకసారి మరి మీకు ఈ యొక్క వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఇదండి అపోస్తుల కార్యాల యొక్క పరిచయం. ఓకే, అందరికీ వందనాలు.